దశాబ్దాల కల నెల్లూరు రూరల్ pottepalemkaluju మీద బ్రిడ్జి. ఈ యొక్క దశాబ్దాల కల నెల్లూరు రూరల్ నియోజకవర్గం pottepalemkaluju మీద బ్రిడ్జి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎట్టకేలకి సాకారమైంది. ఈ యొక్క pottepalemkaluju మీద బ్రిడ్జి నెల్లూరు రూరల్లో ఉన్న సగం నెల్లూరు జిల్లా, అటు నెల్లూరు రూరల్, సర్వేపల్లి, కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి అనేక ప్రాంతాలకి, ఆఖరికి కడప జిల్లా బద్వేలు కూడా ఈ దారి గుండా వాహనాలు వెళ్లే పరిస్థితి. పవిత్ర పుణ్యక్షేత్రాలు, అదేవిధంగా దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం. కానీ ఈ pottepalemkaluju మీద బ్రిడ్జీలు లేక దశాబ్దాలుగా ఆ యొక్క ప్రాంతంలో వెళుతున్న ప్రజలు నరకం చూసే పరిస్థితి. దాదాపు 12 ఏళ్లుగా శాసనసభ్యుడిగా ఆ pottepalemkaluju మీద బ్రిడ్జి కావాలని అటు నేను గాని, వివిధ రాజకీయ పార్టీలు చేస్తున్న పోరాటం గాని ఇవన్నీ కలగలిపి pottepalembridge మీద ఆ యొక్క pottepalemkaluju మీద బ్రిడ్జి కల సాకారమైంది. చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాదాపు 5 కోట్ల రూపాయల వ్యయంతో టెండర్లు పిలిచారు. జనవరి 5వ తారీఖు ఉదయం 10 గంటల 5 నిమిషాలకి ఆ pottepalemkaluju మీద బ్రిడ్జికి శంకుస్థాపన చేస్తున్నాం. జనవరి 5వ తారీఖు ఉదయం 10 గంటల 5 నిమిషాలకి pottepalemkaluju మీద బ్రిడ్జి శంకుస్థాపన కార్యక్రమం చేసి అక్కడి నుంచి 8 నెలల్లో, అక్షరాల 8 నెలల్లో pottepalemkaluju మీద బ్రిడ్జిని జనవరి 5వ తారీఖు నుంచి 8 నెలల్లోపు pottepalemkaluju మీద బ్రిడ్జిని 5 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. ఇక మిగిలింది ములుమూడి కలుజు మీద బ్రిడ్జి. ములుమూడి కలుజు మీద బ్రిడ్జి కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈ రోజు, రేపో, ఎల్లుండో వీలైనంత త్వరగా ములుమూడి కలుజు మీద బ్రిడ్జి నిర్మాణానికి కూడా నిధులు సాధిస్తాము అన్న నమ్మకం నాకుంది. ఏదో రకంగా 100% ఈ యొక్క pottepalemkaluju మీద బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యే లోపు ములుమూడి కలుజు మీద బ్రిడ్జి కూడా శంకుస్థాపన చేస్తామని దేవుడి దయతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ప్రజల ఆకాంక్షలతో అని తెలియజేస్తూ, అనేక రకాల బాధలు పడిన ప్రజలు, అనేక రకాల ఇబ్బందులు పడిన ప్రజలు ఆ యొక్క కలుజు మీద వెళ్లాలంటేనే నరకం చూసే పరిస్థితి, ఎప్పుడు నీళ్లు పారే పరిస్థితి, మరి చిన్నపాటి వర్షాలు వచ్చినా పెద్దపాటి వర్షాలు వచ్చినా అతి దారుణంగా ఇబ్బంది పడే పరిస్థితి. వీటన్నిటికి కూడా పరిష్కారం దొరికింది.
నిధులు విడుదలైన టెండర్లు పిలిచారు. జనవరి 5వ తారీఖు ఉదయం 10 గంటల 5 నిమిషాలకి ఆ యొక్క శంకుస్థాపన చేసి అక్కడి నుంచి 8 నెలల్లో పూర్తి చేసి అందిస్తామని, అతి త్వరలోనే ములుముడి కలుజు మీద బ్రిడ్జి కూడా ఆ యొక్క నిర్మాణం చేస్తానని మాట ఇస్తూ, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర గారు, జిల్లా అధికారుల అందరి సహాయ సహకారాలతో అభివృద్ధి పనుల జాతర సాగుతూ ఉంది. అతి త్వరలో నెల్లూరు కార్పొరేషన్ లో కూడా రెండో విడత, తొలి విడతలో ఏ విధంగా 339 పనులు ఒకే రోజు శంకుస్థాపన చేసి 60 రోజుల్లో పూర్తి చేసి ఏ విధంగా ప్రజలకు అందించి రికార్డు స్థాయిలో ఆ యొక్క ప్రజలకు మేలు చేశామో, అదే విధంగా డెవలప్మెంట్ 2G కింద ఏదైతే అతి త్వరలోనే నెల్లూరు కార్పొరేషన్ లో కూడా మళ్లీ అభివృద్ధి పనుల జాతర చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సాధ్యం కాబోతుందని చెప్పని కూడా తెలియజేస్తుంది. వేల ఓట్ల తేడాతో
సార్, నిన్న దిత్వా తుఫాన్ ప్రభావంతో రూరల్ సంబంధించిన అనేక ప్రాంతాల్లో నీటి నిల్వ ఎక్కువైపోయింది. దాని మీద ఏమైనా శాశ్వత పరిష్కారం చూపించే దిశగా ముందుకెళ్తారా?
ఇప్పటికే సహాయ చర్యలు చేపట్టాం. మీకు తెలుసు, ఆ రోజు ఆ యొక్క తుఫాన్లో వేకువజాము 4 గంటల నుంచే రాత్రి వరకు కూడా అటు నేను కానీ, నా తమ్ముడు kotamreddy గిరిధర్ రెడ్డి కానీ, తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా కష్టించి పనిచేశారు. అధికారులు కూడా అన్ని రకాల సహకరించారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ pottepalemkaluju మీద బ్రిడ్జి విషయంలో ఒక ముఖ్యమైన మాట చెప్పడం మర్చిపోయాను, క్షమించండి. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. కృష్ణబాబు గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు, ఐఏఎస్ అధికారి. అందరూ కూడా వీరందరికీ అటు అధికార యంత్రాంగానికి రోడ్లు భవనాల శాఖలో జైలు దగ్గర నుంచి ఈ నిధులు కేటాయించిన దానికి ప్రత్యేకంగా బీసీ జనార్దన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. నెల్లూరు రూరల్.